టీడీపీకి ఎంపీ అభ్యర్థులు కావలెను. రోజురోజుకీ దిగజారుతున్న tdp పరిస్థితి. ముగ్గురు సిట్టింగ్ ఎంపీలది తలోదారి. త్వరలో పార్టీకి కేశినేని నాని రాజీనామా. గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు పోటీకి దూరం. ఎంపీ బరిలో నిలిచేవారి కోసం అన్వేషణ. chandrababu టార్గెట్ చూసి భయపడుతున్న నేతలు. లోక్సభకు పోటీ చేసేందుకు ముందుకు రాని అభ్యర్థులు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంపీ అభ్యర్థుల ఎంపిక పెద్ద తలనొప్పిగా మారబోతుంది. పైకి పార్టీలో దూకుడు కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. పార్టీ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. ఎల్లో మీడియా జాకీలు వేసి లేపినా, ఆహా ఓహో అంటూ ప్రచారం చేసినా ప్రయోజనం కనిపించడం లేదు. టీడీపీలో ఉన్న ముగ్గురు ఎంపీలు తలో దారిలో ఉన్నారు. ఇప్పటికే విజయవాడ ఎంపీ కేశినేని నాని పార్టీకి పదవికి రాజీనామా చేయబోతున్నట్టు ప్రకటించారు. ఇక గుంటూరు ఎంపీగా ఉన్న జయదేవ్ చాలా కాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈసారి పోటీ చేయలేనని తేల్చి చెప్పారు. అటు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఈసారి అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీలే ఇలా పోటీకి ఆసక్తి చూపకపోవడంతో మిగిలిన వాళ్ళు కూడా పోటీకి ఆసక్తి చూపడం లేదు. ఇక మిగిలిన ఎంపీ నియోజకవర్గాల పరిస్థితి కూడా అలాగే ఉంది. అక్కడ కూడా పోటీ చేసేందుకు నాయకులు ఎవ్వరూ ముందుకు రావడం లేదు. పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే ఎంపీ పోటీ చేసే వారికి chandrababu పెడుతున్న టార్గెట్ కూడా ఎక్కువగా ఉన్నాయంట. పోటీకి దూరంగా ఉండడానికి ఇది కారణమన్న ప్రచారం. రాయలసీమలో తిరుపతి స్థానం నుండి పోటీలో ఉండే సినీ నటుడు శివప్రసాద్ మరణంతో అక్కడ పార్టీకి సరైన అభ్యర్థి ఇప్పటికీ దొరకలేదు. chandrababu సొంత జిల్లా అయిన చిత్తూరు ఎంపీ స్థానానికి కూడా అభ్యర్థి కూడా దొరకలేని పరిస్థితి ఉంది. కర్నూలు నుంచి గత ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేశారు. కానీ ఈసారి ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి కనబరచడం లేదని సమాచారం. ఇక నరసరావుపేట నుంచి పోటీ చేసిన రాయపాటి ఏకంగా పార్టీకే దూరంగా ఉంటున్నారు. బాపట్లలో పోటీ చేసిన మల్యాది శ్రీరామ్ పరిస్థితి కూడా అంతే. కడపలోనూ పోటీ చేసేందుకు అభ్యర్థి దొరకడం లేదు. ఇలా 25 నియోజకవర్గాల్లో సగానికి పైగా స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు దొరకడం లేదు. ఈసారి కూడా tdp పరిస్థితి మరింత దిగజారడంతో పార్టీలో నాయకులు ఎవరు ఎంపీలుగా పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. దీంతో పక్క పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా తమ పార్టీలోకి వస్తారేమోనన్న దింపుడు కళ్ళెం ఆశతో chandrababu ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.